హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది లాంగ్ టైం, 15 డేస్ అవుతుందండి నేను వీడియోస్ అప్లోడ్ చేయక. లాంగ్ వీడియోస్, ఓన్లీ షార్ట్స్ మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే నేను మీ అందరికీ తెలిసిందే కదండి, నేను గృహప్రవేశం చేయడం జరిగింది అండ్ ఇండ్లకి కొత్త ఇంట్లోకి అయితే రావడం జరిగిందండి. ఇంకా వర్క్స్ చాలా బిజీ బిజీ ఉన్నాయండి. ఇంకా ఇవాళ అయితే వీడియో ఒకటి కనిపిస్తుంది, మాట్లాడే కంటెంట్ ఒకటి ఉంటుందండి. ఎందుకంటే చాలా డేస్ తర్వాతకైతే నేను మీ ముందుకు వచ్చాను కదా అండి. మీ అందరికీ నేను చెప్పాను కదా గుడ్ న్యూస్, గుడ్ న్యూస్ త్వరలోనే. అవునండి, మేమైతే ఇల్లు కొనుక్కున్నాము అండ్ ఇళ్ళల్లోకి వచ్చాము, అంటే గృహప్రవేశం జరిగింది. ఇంకా ఫైనల్గానైతే ఇంట్లో వర్క్స్ అయితే ఇంకా సదరడాలు, షిఫ్టింగ్ ఉంటాయి కదా అండి, సెట్టింగ్స్ అవన్నీ జరుగుతున్నాయండి. అట్లా అనేసి నేనైతే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయకపోయినానండి, సారీ అండి. గుడ్ న్యూస్ అనేది ఇదేనండి. ఫైనల్ నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిందండి. ఈ రోజు కోసం, ఈ డే కోసం ఎన్నో కలలు కన్నాను, ఎంతో వెయిట్ చేశానండి. ఫైనల్గానైతే ఈ రోజు అయితే నాకు వచ్చేసిందండి. ఈ డే కోసం నేను ఎన్ని బాధలు పడ్డానో, ఎన్ని కష్టాలు పడ్డానో, ఎన్ని దేవుళ్ళకు మొక్కానో, ఆ తపన తాపత్రయం మామూలు అయితే కాదండి. అసలు నేను మాటల్లో అయితే చెప్పలేను. ఎవరికైనా ఇల్లు అనేది ఒక డ్రీమ్ అండి. నాకు తెలిసి ఎంతటి వాళ్ళకైనా మేబీ డ్రీమ్స్ ఉంటాయో ఉండయో తెలియదు, కానీ ఇల్లు అనేది ఎవరికైనా ఒక డ్రీమ్ అనే చెప్పచ్చు. ఇంకా నేనైతే ఈ డ్రీమ్ కోసం అయితే ఎన్నో ఎన్నో కష్టపడ్డాను, ఎన్నో వెయిట్ చేశాను, ఎన్నో ప్లెజర్స్ పడ్డాను. కానీ ఫైనల్గా దేవుడు అయితే నేను అనుకున్నది ఇచ్చాడు. కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతము అండ్ రాఖీ సెలబ్రేషన్స్ వీడియోస్ అయితే వస్తాయండి, చూడండి. ఇంకా నేనైతే ఇవాటి నుండి వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. రేపటి నుండి అయితే కొత్త ఇంట్లో అంటే గృహప్రవేశం వీడియోస్ వస్తాయండి. ఇంకా వీడియోస్ అన్నీ కొత్త ఇంట్లో వీడియోస్ అండి. అంటే మాకు ఇల్లు ఉందండి హైదరాబాద్లో, బట్ ఏంటంటే అది నేను అనుకున్న లాగైతే లేదు. ఇప్పుడైతే నేను అనుకున్న నాకు నచ్చిన ఇల్లు అయితే మా హస్బెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చారండి. First of all thank you అని చెప్పొచ్చు తనకైతే. Thank you అండి, thank you. నేనైతే మీకు ఏమిచ్చి తీసిన రుణం అయితే తీసుకోలేనండి. అసలు మీలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టం అని నేను చెప్పచ్చు. ఎందుకంటే నా కోరిక నెరవేర్చినందుకు. ఇంకా నేనైతే వీడియో ఒకటి ఉంటే కంటెంట్ ఒకటి చెప్తాను. ఇంకా గృహప్రవేశం పనులు జరుగుతున్నాయి. ఇది ఇంకా 2 డేస్ గృహప్రవేశం అనగా చూడండి బట్టలు గిట్లా కనిపిస్తున్నాయి. ఆ నెక్స్ట్ డేనండి. ఇంకా నెక్స్ట్ డే అయితే గృహప్రవేశం 30కి గృహప్రవేశం జరిగింది. ఇది 29th రోజు అండి. ఇంకా మా మామయ్య వాళ్ళు వచ్చారు మా ఇంటికి. ఇంకా తనకైతే నేను చూసారు కదా ముందు వీడియో ఒకటి క్రీమ్ బన్, కోవా బన్ అండి. షాపింగ్స్ అయితే జరుగుతున్నాయి. జరుగుతుంటే ఒక ఆటోలో కోవా బన్ అయితే పెట్టాడు. నాకు చాలా ఇష్టం అండి కోవా బన్ను. ఇంకా నేను మా హస్బెండ్ని తీసుకోమంటే తనైతే తీసుకున్నారండి అక్కడ. సరే ఒక వీడియో క్లిప్ తీద్దామనేసి నేను అక్కడ వీడియో ఇస్తే కోవా బన్ అయితే తీసానండి. నాకు చాలా చాలా ఇష్టం కోవా బన్ అయితే, చాలా టేస్ట్గా ఉంటుందండి, ఫ్రెష్ అండి చాలా. ఇంకా తర్వాతకైతే అంటే 3-4 డేస్ బ్లాగ్ ఇట్లా ఒకటి కంటిన్యూషన్ అయితే చేసి పెడుతున్నాను నేను. ఇదైతే 2 డేస్ది. ఇంకా నెక్స్ట్ డే మా మామయ్య వచ్చాడు. మా మామయ్య వస్తే తనకైతే కాఫీ పోస్తున్నాను. మామయ్య అంటే మా మేనత్త వాళ్ళ హస్బెండ్ అండి. తనైతే అదే వర్క్స్ జరుగుతున్నాయి కదండి, అందరు హెల్ప్ చేస్తున్నారు మనిషికొకటి మనిషికొకటి అయితే. తనైతే మా ఇంటికి వచ్చాడండి. ఇంకా తనకి కాఫీ పోసి తనతో మాట్లాడుకుంటూ నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను, ములక్కాయ టమాటా అండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే మమ్మీ డాడీ వాళ్ళు కూడా వచ్చేస్తారండి. ఇంకా తోటి కోడలు వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇంకా ఎందుకంటే కొత్త ఇంటి దగ్గరికి అండ్ ఉన్న ఇంటి దగ్గరికి షిఫ్టింగ్స్ అనేది కొన్ని ఉంటాయి కదండి, ఇటు అటు తిరగడాలు అయితే అవుతున్నాయండి. వర్క్స్ జరుగుతున్నాయి కొత్త ఇంట్లో, క్లీనింగ్స్ ఇంకా ఉంటాయి కదండి పనులు. ఇంకా ఇల్లు దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా మామయ్యనైతే మళ్ళీ కాఫీ తాగేసి కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళిపోతారండి. తను కూడా హెల్ప్ చేస్తున్నారు. మా ఫ్యామిలీలో అందరూ హెల్ప్ చేస్తారండి. మాకు చాలా అదృష్టం అనే చెప్పచ్చు నాకు నా ఫ్యామిలీ దొరకడం. అసలు ఇలాంటి ఫ్యామిలీ ఉండరు అనుకుంటా. నేను గృహప్రవేశం చేస్తే ఆల్మోస్ట్ నా టోటల్ ఫ్యామిలీ అండి, నా టోటల్ ఎంతమంది ఉన్నారో అంతమంది అయితే నాకైతే హెల్ప్ చేశారు. నేనైతే ఇంకా ఫైనల్గా వాళ్ళ హెల్ప్తోనే నేను ముందుకు వెళ్ళానని చెప్పచ్చు. మీ అందరికీ కూడా thank you. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా thank you, thank you so much అనే చెప్తాను. నా వీడియోస్ మీరు చూస్తారు కాబట్టి నన్ను సక్సెస్ఫుల్గా గృహప్రవేశం అయితే అయ్యేటట్టయితే ముందుకు నడిపించారు. దాని తర్వాతకి ఇక్కడైతే నేను బట్టలు ఆరేసాను చూడండి. ఎందుకంటే మళ్ళీ ఈ గృహప్రవేశం జరిగితే కొత్త ఇంట్లోనే కదా ఉండడం, ఇక్కడికైతే రాము కదండి. ఇంకా బట్టలు గిట్ల అన్నీ పిండేస్తున్నాను, ఎందుకంటే పాత బట్టలతో ఇడిచిన బట్టలతో వెళ్ళలేము. మళ్ళీ షిఫ్టింగ్స్ ఉంటాయి, వాషింగ్ మిషన్ కన్వీనియంట్గా ఎంతకైనా ఒక 1 వీక్ అయితే అగడం బగడం అన్నట్టే ఉంటుంది కదండి. ఇంకా నేనైతే బట్టలన్నీ పిండేసుకున్నాను, ఆరేసుకున్నాను. దాని తర్వాతకైతే ఆఫ్టర్నూన్ మమ్మీ వస్తుంది చూడండి, బెడ్షీట్స్, ఈవెన్ మ్యాట్లు, డోర్ కట్, సారీ అండి, మసి బట్టలు అన్నీ అండి, అన్నీ అయితే పిండేసుకున్నాను. గృహప్రవేశం పనుల కోసం అయితే క్లీనింగ్స్ అయితే పెట్టుకున్నాను నేను. అండ్ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి నుండి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.